K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU.
ధన్యవాదాలు సార్. మేము బైక్ మీద వెళ్తుంటే మాకు హెల్మెట్ ఉంటుంది, మా కొడుకులకు లేదు సార్. వీళ్ళు సార్లు హెల్మెట్ ఇచ్చి మరి మా కొడుకులను కాపాడుతున్నారు కాబట్టి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేము డ్రైవింగ్ చేస్తున్నాం, మేము కాపాడుకుంటున్నాం కానీ మా కొడుకును కాపాడుకుంటలేం సార్. అందువలన మరి ముంగట డ్రైవింగ్ చేసే వాళ్ళకి తండ్రికి హెల్మెట్ ఉంటుంది కాబట్టి, మరి కొడుకుకి హెల్మెట్ లేదు లేదు కాబట్టి వెనుకకించి బైక్ వస్తుండొచ్చు, ముంగట లొంత వస్తుండొచ్చు, మేము బ్రేక్ కొడతాము. మరి మా కొడుకులకు వెనుక ఏ ఆధారం లేక పడి వస్తుండ్రు కాబట్టి ఆ సార్లు మరి చిన్న పిల్లలకు, ఎందుకంటే వాళ్ళకి రక్షణ కలగాలి. వాళ్ళ పెద్దలకు ఉన్నది హెల్మెట్ ఉంటుంది, ముంగట డ్రైవింగ్కు స్టీరింగ్ ఉంటుంది, వాళ్ళు పడ్డా ఏం కాదు. మరి వెనుక కొడుకులు అనాధారం ఎగిరిపోయి తలలు వరకు చచ్చిపోతుండ్రు. కాబట్టి వాళ్ళకు రక్షణగా ఈ సార్లకు ధన్యవాదాలు చెప్తున్నా. వాళ్ళకు హెల్మెట్ ఇచ్చి అలా కొడుకులను కూడా కాపాడుకోవాలి, భవిష్యత్తులో అలా భవిష్యత్తును కాపాడుకోవాలని ఆ సార్లు మరి హెల్మెట్ ఇచ్చి మా కొడుకులను కాపాడుతుండ్రు. ధన్యవాదాలు సార్.